మీరు ఒక్కరే కాదమ్మా, అందరికి ఇచ్చినప్పుడు గదిలో అందరూ కలిసి నిలబడి దిగాల.
సర్లే అక్క, నువ్వైతే తీసుకో ప్రస్తుతానికి.
Hello guys, Chintala Ramakrishna YouTube channel చూసే ఉన్నారు కదా, ఇక అక్కకైతే జామ చెట్టు కావాలంటే ఇస్తున్నాము చూడండి. అంతే.
Chintala Ramakrishna YouTube channel అని చెప్పక్క.
వద్దులే, వద్దులే, కట్ చేయి.
సర్లే.
గులాబీ అయితే లేదు, పట్టుకోవచ్చు గులాబీ.
మళ్ళీ
పైకి లేపు.
నా ఫోటో ఎందుకయ్యా? మేము
ఏ, మంచి కలర్. అక్కడ చూడమ్మా.
మేడం ఇక్కడ చూడు మేడం ఒకసారి. సరే సరే మేడం, సరే. మల్లె చెట్టు చూడు మేడం. సరే పోదాం మరి ముందరికి. ఇగో గల్లీ చూపి ఒకసారి అయితే.
చంటిగాడు అయితే ఇప్పుడైతే డ్రైవింగ్ చేస్తున్నాడు, మీరు అందరు చూడండి. ఏ చెట్టు కావాలో చెప్పండి, మీ కామెంట్ బాక్స్లో పెట్టండి, మేము మీ ఇంటికి పంపిస్తాము. పోస్ట్ ద్వారా మీ ఇంటికి పంపిస్తాం చెట్లు. ముద్దు మందారం చెట్లు ఉన్నాయి, జామ చెట్లు ఉన్నాయి, గన్నేరు చెట్లు ఉన్నాయి, నిమ్మ చెట్లు ఉన్నాయి, మల్లె చెట్లు ఉన్నాయి, అలాగే గుడ్నేడు పండు చెట్లు ఉన్నాయి. ఇంకా ఏం చెట్లు అంటే జామ చెట్లు ఉన్నాయి. ఇక ఈ చెట్లు అయితే ఉన్నాయి. మీకు ఏమైనా కావాలని ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మేమైతే ఇప్పుడు మీకు పోస్ట్ ద్వారా అయితే మీ ఇంటికి పంపిస్తాం చెట్లు, సరేనా? చూడండి అబ్బా, గేర్లో పెట్టి బంద్ చేయి, గేర్లో పెట్టి, గేర్లో పెట్టి బంద్ చేయి.
పిల్లు లోపలికి, లోపలికి ఎవరైనా ఉంటే పిల్లు.
అమ్మా అమ్మా అయ్యా,
ప్రతి ఇంటికి ఇద్దామా? బయట కనిపించ
ప్రతి ఇంటికి ఒక చెట్టు ద్వారా అయితే మేమైతే దానం చేస్తున్నాము చూడండి. మంచి మంచి వీడియోలతో మేము ముందరకు వస్తాం.
వాళ్ళని అడగాల.
ఇంకా ఇప్పుడు 30Kకే మనం చెట్లు పంచుతున్నామంటే ముందుకు ఎట్లా ఉంటుందో మీరు చూడండి, సరేనా?
ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, మేము వాళ్ళని Chintala Ramakrishna సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పడానికి భయపడుతున్నాము. వద్దులే, ముందరికి మనది మనం పబ్లిక్ తెలిసిపోతుంది కదా ఆటోమేటిక్గా.
అవును,
వచ్చినాయి బయట.
ఏం చెట్లు కావాలమ్మా?
నిమ్మ చెట్లు
అవి పెట్టి మూడు మాటలు
ముద్దుకే ముద్దొచ్చే మందారం.
ఏమన్నా?
టెన్షన్ ఏం పడకలే. ఇంకో ఈ తొట్టి చెట్లనే ఏం కాదు.
కాదు, ఈ తొట్టి.
నిమ్మకాయ ఉంది, గన్నేరు ఉంది, జామ చెట్టు ఉంది.
సన్నజాజి పడక మంచే.
గుండు మళ్ళీ ఉంది,
ఉంది. జాజి మల్లెలు లేవు కానీ గుండు మల్లెలు
ఏదో ఒకటి ఇద్దాంలే.
కల్లు కల్లు మని సిరిమూవల్లే చినుకే చేరగా, జల్లు జల్లు మని పులకింతల్లో పుడ.
గున్నేరు చెట్లు, నిమ్మకాయ ఉన్నాయి, గన్నేరు చెట్లు ఉన్నాయి, జామ చెట్లు ఉన్నాయి, మళ్ళీ జామ చెట్లు ఉన్నాయి, మళ్ళీ
నేరేడు చెట్టు. అదిగో కాయలు.
చెట్లు ఉన్నాయి, మల్లి చెట్లు, ముద్దుమందారం ఉన్నాయి.
ఎవరు బయటకు రావట్లేదు ఫ్రెండ్స్ ఇప్పుడైతే, ఎందుకంటే మధ్యాహ్నం కదా.
ఇవాళ
సరే ఇచ్చేయి.
Hello hi, hello hi,
hi అండి.
bye friends. నేను ఫ్రెండ్స్ హ్యాపీ
ఈరోజు
సార్ సార్ సార్, ఏంటి సార్ అది?
హ్యాపీ. మధ్యాహ్నం అయితే ఎవరైతే రావడం లేదు కదా, సాయంత్రం అయినా నైట్ అయినా నైట్ 10 గంటల వరకు పోరాడి మొత్తం అయితే ఇచ్చేసే బాధ్యత మాది. మొత్తం ఇంటింటి కాడల్లో వీడియో తీయాలంటే కుదరడం లేదు. మేమైతే కంపల్సరీ 99% మొత్తం అయితే బంద్ చేసే వరకు అయితే మేమైతే పోము. మొత్తం అయిపోయిన తర్వాత నైట్ 10 అయినా పర్లేదు, మేము వీడియో చేసి రేపు పొద్దుగాల అయితే మా ఛానల్లో ఉంటుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
సార్ సార్, ఏంటి సార్ అది?